వేసవి తీవ్రత పెరుగుతున్న వేళ రెండు రాష్ట్రాల ఉమ్మడి జలాశయాల్లో నీటిమట్టం గణనీయంగా తగ్గుతోంది. నాగార్జున సాగర్లో నీరు కనీస వినియోగ మట్టానికి చేరుకుంటోంది. మరో 5 అడుగుల మేర దిగువకు వెళితే హైదరాబాద్ జలమండలి అత్యవసర పంపింగ్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే గత ఏడాదితో పోలిస్తే మాత్రం ప్రస్తుత పరిస్థితి కాస్త మెరుగ్గానే ఉంది. వేసవి తీవ్రత రోజురోజుకు పెరుగుతోంది. ఏప్రిల్ నెల మొదటి వారంలోనే ఉష్ణోగ్రతలు బాగానే నమోదవుతున్నాయి. జలాశయాల్లోనూ నీరు క్రమంగా తగ్గుతోంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు ఉమ్మడిగా ఉన్న రెండు కీలక జలాశయాల్లో నీటి నిల్వలు బాగా పడిపోయాయి. ఈ ఏడాది జలాశయంలోకి వరద బాగానే వచ్చినప్పటికీ ప్రణాళిక లేమితో ప్రస్తుతం నీరు అందుబాటులో లేకుండా పోయింది. శ్రీశైలం ప్రాజెక్టుకు ఈ ఏడాది 1605 టీఎంసీల ఇన్ఫ్లో వచ్చింది. ప్రాజెక్టు పూర్తి నిల్వ సామర్థ్యం 215 టీఎంసీలు కాగా ప్రస్తుతం కేవలం 39 టీఎంసీలు మాత్రమే మిగిలాయి. నిరుడు ఇదే సమయానికి శ్రీశైలంలో 34 టీఎంసీల నీరు ఉంది. ఇక నాగార్జున సాగర్కు ఈ ఏడాది 1246 టీఎంసీల ఇన్ఫ్లో వచ్చింది. సాగర్ పూర్తి నిల్వ సామర్థ్యం 312 టీఎంసీలు కాగా ప్రస్తుతం 141 టీఎంసీలు మాత్రమే ఉన్నాయి. నిరుడు ఇదే సమయానికి సాగర్లో 133 టీఎంసీల నీరు అందుబాటులో ఉంది. శ్రీశైలంలో నీటి మట్టం 818 అడుగులకు, నాగార్జున సాగర్లో 515 అడుగులకు చేరుకుంది. శ్రీశైలం ఇప్పటికే కనీస వినియోగ మట్టానికి దిగువకు వెళ్లగా సాగర్లో కూడా ఆ పరిస్థితి కనిపిస్తోంది. నాగార్జున సాగర్ కనీస నీటి వినియోగ మట్టం 510 అడుగులు. ప్రస్తుతం అన్ని రకాలుగా రోజుకు సగటున 13,000 క్యూసెక్కుల నీటిని వదులుతున్నారు. ఈ పరిస్థితితో నాగార్జున సాగర్ కనీస నీటి వినియోగ మట్టానికి మరికొద్ది రోజుల్లో చేరుకోనుంది. అప్పుడు హైదరాబాద్ జలమండలి అత్యవసర పంపింగ్ చేపట్టాల్సి ఉంటుంది. ఆ దిశగా ఇప్పటికే రంగం సిద్ధమవుతోంది. ఇప్పటికీ కూడా సాగర్ నుంచి రెండు రాష్ట్రాలు కొంతమేర సాగునీటి కోసం నీటిని తీసుకుంటున్నాయి. చివరి దశలో ఉన్న పంటల కోసం నీటిని తీసుకుంటున్నారు. రెండు ఉమ్మడి జలాశయాల్లో నీటి పరిస్థితి గురించి కృష్ణానది యాజమాన్య బోర్డు ఎప్పటికప్పుడు ఆరా తీస్తోంది. అవసరాన్ని బట్టి రెండు రాష్ట్రాలకు సూచనలు చేసే అవకాశం కనిపిస్తోంది.